హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. అబ్బో, ఇది పెద్ద బంగ్లా, దీనికి మళ్ళీ హోమ్ టూరా అనుకోవద్దు. నేను హోమ్ టూర్ చేయట్లేదు. సో నేను చేసే ఈ వీడియోలో మీకు ఒక ఉపయోగపడేటటువంటి ఒక ట్రిక్ చెప్పబోతున్నాను. సో దానికోసం చేశాను. ఇది వాస్తవానికి ఇది ఎంట్రన్స్. సో ఇది ఒక చిన్న గది అన్నమాట. గది 7 అడుగులు ఉంటుంది. సో మెయిన్గా అయితే మా హౌస్ ఇది. సో ఇది హాలు, ఇది కిచెను, ఇది మా పిల్లల బెడ్రూమ్ అన్నట్టు.
సుత్తాపి అసలు విషయానికి రానా.
మీ ఏంది సుత్తి అనుకోవద్దులే, కానీ ఇక్కడ ప్లెయిన్గా మనకి వాలు గతంలో ప్లెయిన్గా ఉండేది వాలు, ఈ విధంగా ఉండేది వాళ్ళంతా. సో అక్కడ ఈ ఏరియాలో డోర్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఒక డోర్ ఉంటుంది, వైట్ డోర్. ఆ డోర్ ఎలాంటిదంటే చూపిస్తాను చూడండి. ఈ డోర్ ఇది పైబరా ఏదో అంటారు కదా, మన వాష్రూమ్స్కి వాడుతుంటాం. సో ఈ డోర్ ఉండేది అనమాట ఈ ప్లేస్లో. చాలామంది ఇక్కడ నుంచి వస్తారు కదా, ఇక్కడ నుంచి రాగానే ఎదురుగా అది వైట్గా కనిపిస్తుంది. అక్కడ ఒక డోరు వైట్గా కనిపిస్తుంది. అదేంటిది బాత్రూమా అంటారు చాలామంది. అలా అడుగుతా ఉంటే నాకు ఏదో అనిపించింది, దీన్ని ఏదో ఒకటి చేయాలి, అసలు ఇక్కడ ఏం లేదు అనేటట్టు చేయాలి అని చెప్పేసి నేనేం చేశా అంటే, ఈ డోరు, ఇది డోరే వాస్తవంగా చూడండి, ఈ డోరు లోపల నుంచి తీసేసాను. ఇక్కడ చూసారా, డోరు బిగించేది లోపల నుంచి తీసి బయట అంచుల వరకు ఉండేటట్లుగా అరేంజ్ చేశాను అనమాట. ఒకసారి లోపల నుంచి చూపిస్తాను మీకు. ఇక్కడ ఫస్ట్లో ఇక్కడ బిగించాను డోరు. ఇక్కడ బిగిస్తే ఇవి ఉన్న ఈ బార్డర్ ఉంది కదా, చుట్టూ ఉంటుంది ఈ బార్డరు. ఈ బార్డర్కి తట్టుకొని ఇంక బయటికి రాకుండా ఉంటుంది అనమాట డోరు. సో ఈ లాక్ అనేది బయట వేస్తాం మనము. ఇలా ఉండేది అనమాట ఫస్ట్లో ఈ డోరు. దాన్ని ఏం చేశానంటే నేనే తీసేసాను, ఈ స్క్రూలు తీసేసి ఇక్కడ లోపల మనం నిందా బయట చూపించాను కదా, అంచుల వరకు ఉండేటట్లుగా అరేంజ్ చేసి ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ చేసి, అంటే నా దగ్గర మిషన్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ విధంగా తీసేసి ఈ బయటికి ఉండేటట్టు, ఇదేమో ఇది ఫ్రంట్లో ఉంటుంది కదా, దీన్ని బ్యాక్ చేసి బ్యాక్ ఉన్నటువంటిది ఫ్రంట్గా చేసి సో చూపిస్తాను. ఈ విధంగా అరేంజ్ చేశాను. సో అరేంజ్ చేసి ఒకటే గోడ ఫుల్గా ఒకటిలాగే ఉండేటట్లుగా పెయింట్ వేసి బార్డర్స్ తీసాను. బార్డర్స్ ఎందుకు తీసానంటే దీనికోసం. ఇక్కడ మన గ్యాప్ కనిపిస్తుంది కదా, సో ఈ గ్యాప్ కానీ రాకుండా కొంచెం దూరం నుంచి చూస్తే అక్కడ ఒక రూమ్ ఉన్నట్లుగా కానీ డోర్ ఉన్నట్లుగా కనిపించదు.
ఇంకా ఏముందన్నా?
సరే తగలబెట్టు.
అయితే ఇందులో ఒక మ్యాజిక్ ఉంది చూడండి. మ్యాజిక్ అంటే చాలా బాగుంటుంది అది. అదేంటో చూపిస్తాను. ఇప్పుడు డోర్ ఉంది కదా, ఇప్పుడు ఈ డోర్ మనం ఓపెన్ చేస్తాం, వాష్రూమ్లోకి వెళ్తాం. ఇక ఈ డోర్ మనం వేసే పల్లె ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది. ఓపెన్ చేసి మనం వాష్రూమ్కి బయటకు వస్తాం, అది ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోద్ది. ఇంక మనం వేసేది ఏమి ఉండదు అనమాట. ఇక బయట దీనికి లాక్ ఏమి ఉండదు, ఇంకంతా లోపలే ఉంటుంది, ఒకటే లాకు. ఇక బయట మనం లాక్ వేసేది ఏమి ఉండదు, ఎందుకంటే ఇక్కడ లాక్ ఉంటే ఇక సంథింగ్ ఇక్కడ డోర్ ఉంది, ఏదో బాత్రూమ్ కానీ వాష్రూమ్ ఉన్నట్టు అనేది అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ లాక్ ఏమి ఉండదు. సో డోర్ ఓపెన్ చేస్తాం, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో ఈ విధంగా సెట్ చేశాను అనమాట. ఇంకెందుకంటే మనం ఒకవేళ ఆటోమేటిక్గా అవ్వకపోతే మళ్ళీ ఇక్కడ లాక్ పెట్టాలి మనం డోర్ వేయడానికి. సో ఇప్పుడు అది ఎలా చేశానో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఒకటి బాక్స్ కనిపిస్తుందా? ఇది దీని అంతటికి కారణం. ఇది ఆటోమేటిక్ డోర్ క్లోజర్ అనమాట. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, మీషోలో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 250 లేదా 300 అట్లా ఉంటుంది. సో దీనికి బ్యాక్ సైడ్ స్టిక్కర్ వస్తుంది, అలాగే దీనికి ఇక్కడ ఒక స్టిక్కర్ వస్తుంది. ఈ మధ్యలో ఇది చూసారా, మన బైక్స్కి బ్రేక్ వైర్ ఉంటుంది కదా, స్టీలా ఇనుమో ఏదో ఉంటుంది, అది ఉంటుంది అనమాట. బాగా స్ట్రాంగ్గా ఉంది. సో దాన్ని ఈ విధంగా డోర్ సెట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి గోడకి అంటిస్తాం, ఇది వచ్చేసి డోర్కి అంటిస్తాం. సో ఇలా మనం డోర్ ఓపెన్ చేయగానే ఆ తీగ అనేది బయటకు వెళ్తుంది. మనం డోర్ వదిలేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది లోపలికి, ఆ విధంగా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఈ విషయం చెప్దామని చెప్పేసి వీడియో చేశాను. సో ఇదైతే నాకైతే బాగా నచ్చింది. సో చేసింది నేనైనా కూడా నాకు బాగా అనిపించింది. ఇక్కడ ఏమి డోరు లేదు అన్నట్లుగా కనిపించింది అనమాట.
అను లక్షలు పెట్టి లగ్జరీగా చేసేదాన్ని వందల రూపాయలతోటి ఎంత సింపుల్గా చేసావన్నా, నచ్చిందన్న. సరేలే, నన్ను చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి.